రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాలు అభ్యర్థులు డీఎస్సీ వాయిదా అంటూ నినాదాలు చేయడంతో ఒక్కసారిగా ఎన్నికల కమిషన్ ఎన్ని కమిషన్కి అంటే ఎన్నికల కమిషన్ దృష్టికి అయితే వరుసగా నాయకులందరూ వెళ్తూ ఉన్నారు. సో వీరందరూ కూడా వెళ్ళి మొత్తంగా ఎట్టి పరిస్థితుల్లో డీఎస్సీ అనేది డీఎస్సీ అనేది పోస్ట్ పోన్ అయితే అవ్వాలని చెప్పేసి వీరందరూ కూడా ఒక్కసారిగా అక్కడ చెప్పడంతో ఎటు కూడా తేల్చుకోలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే అటు ప్రభుత్వానికి పెట్టకూడదు అంటే ప్రభుత్వానికి వీరు ఆదేశాలు జారీ చేయడం అనేది ఎంతో తీవ్రకరమైన అభ్యంతరకరం అయితే తప్ప వీరైతే ఆదేశాలు అయితే జారీ చేయరు. ఇక్కడ వరుస పెట్టి చూసుకుంటే ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈయన కలుస్తూ ఉన్నారన్నమాట. ఒక పక్కన రాజకీయ నాయకులు సిపిఐ నాయకులు సిపిఐ కూడా లేఖ అయితే రాయడం జరిగింది. ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య జరగనున్న ఉపాధ్యాయ నియామక పరీక్షకు సంబంధించి వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకి తెదేపా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి లేఖ కూడా రాశారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో అభ్యర్థులు అసౌకర్యానికి గురవుతున్నారని, ఇప్పటికే సర్వీస్ ఉపాధ్యాయులు ఎస్జిటీలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారని, వారిలో చాలామందికి మూల్యాంకనానికి ఎన్నికల విధులకు సంబంధించిన శిక్షణ హాజరు కావాల్సి ఉందని చెప్పారు. దీంతో వారి పరీక్ష సన్నద్ధమయ్యే సన్నద్ధమయ్యే అవకాశం అయితే ఉండదని లేఖలో పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా డీఎస్సీ పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం కూడా లేఖ అయితే రాయడం జరిగింది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయితే అవుతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.